అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఏమైపోతున్నాయండి మానవ సంబంధాలు? ఎక్కడికి పోతున్నాయి? ఎవరికి వారే యమునా తీరే అలాగే ఉంది. కానీ కొంచెమన్నా మానవత్వం కూడా లేదండి ఈ రోజుల్లో. ఉన్నారు మహానుభావులు ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, కనిపించే దేవుళ్ళు ఉన్నారు. కానీ నా కళ్ళ ముందే ఒక సిట్యువేషన్ జరిగింది. మేము నెల్లూరు నుంచి వస్తున్నాం. ఆ అబ్బాయి నెల్లూరుకి సైడ్ వెళ్తున్నాడు. జస్ట్ అప్పుడే యాక్సిడెంట్ జరిగింది. ఆ అబ్బాయి వెళ్ళి రోడ్డు మీద పడినట్టయితే లారీలు, హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి, అవి తొక్కుంటూ వెళ్ళిపోయాయి. కానీ అబ్బాయి లక్గా డివైడర్ మధ్యలో పడిపోయినాడు. పడిపోయేసరికి చాలా పెద్ద పెద్దగా మూలుగుతా ఉన్నాడు. బండి ఒకసాట పడిపోయింది. ఇంకా ఎవ్వరు ఆగట్లేదు. ఆడంతా చీకటిగా ఉంది. ఈ వెహికల్స్ లైట్లు వల్ల కనిపిస్తుంది అంతే, కానీ చిమ్మ చీకటిగా ఉంది. అలా ఉండేసరికి మేము సైడు ఆపుకున్నాం. ఆడ పక్కన బాక్సులు ఉంటాయి కదండి, యాక్సిడెంట్లు ఏదన్నా జరిగినా ఏదన్నా ఒకవేళ ఫోన్ నెంబర్లు రాసి ఉంటాయి, దాని మీద ఫోన్ చేయొచ్చు. అది బాక్స్ పెట్టుంది కొంచెం పక్కన. ఇక వెళ్ళి మా అబ్బాయి మాట్లాడాడు. మాట్లాడితే లక్గా ఎత్తుకున్నారు. ఎత్తుకోగానే చెప్పాం, ఆ బాక్స్ పై నెంబర్ కూడా ఉంది, ఆ నెంబరు అక్కడ ఏరియా అది చెప్పాం. చెప్తే వాళ్ళు వచ్చి ఆ అబ్బాయిని పోలీసు వాళ్ళు వచ్చి అంబులెన్స్లో తీసుకొని వెళ్ళారు. ఇక తర్వాత మేము ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చి చాలా బాధ వేసిందండి నాకైతే. ఇక రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఇదే ఫస్ట్ టైం నేను యాక్సిడెంట్ చూడటం అనమాట. ఎప్పుడు నేను చూడలేదండి కళ్ళతో రియల్గా. అసలు నిద్ర పట్ల నాకు. దేవుడా, అబ్బాయి బతకాలి, ఆ కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది అబ్బాయి కోసం, ఆ పిల్లోడు బతకాలని చెప్పేసి నేను చాలా దండం పెట్టుకున్న దేవుడికి అనుకుంటానే పడుకున్నదే గుర్తొస్తుంది. ఇక నేను 2014 నుంచి ఒక 5 years నేను ఇద్దరు ముసలోళ్ళకి డబ్బులు ఇచ్చేదాన్నండి. వాళ్ళకి పెన్షన్ వచ్చింది కానీ తక్కువ వచ్చేదన్నమాట, 1000 రూపాయలు ఎంతో వచ్చేది అప్పుడు.
ఇక తర్వాత నేను ఒక నెల ఊరికి వెళ్ళేసరికి నా కోసం ఎదురు చూశారంట పాపం ఆ ముసలోళ్ళు ఇద్దరు. ఇక వచ్చిన తర్వాత చెప్పారమ్మా, ఎదురు చూస్తా ఉన్నావు నువ్వు వస్తావని ఇట్లాగా అని చెప్పేసి అనేరికి నాకు చాలా బాధ వేసింది. ఇంకా ఆ నెల డబ్బులు, ఆ మరుసటి నెల డబ్బులు ఇచ్చాను. అట్లా 5 ఏళ్ళు ఇచ్చానండి. వాళ్ళు చనిపోయినారు, పెద్ద వయసు వాళ్ళు. ఏదో మనం ఏం కట్టుకుపోలేము, మానవత్వం వల్ల ఏదో ఇస్తాం. మా పిల్లలు కూడా సహాయం చేస్తుంటారు. మాకు దగ్గరలో అనాథాశ్రమం ఉంటుంది, ఆడ కూడా అబ్బాయి మా పిల్లలు సహాయం చేస్తుంటారు. ఏమి ఎత్తుకుపోవండి, ఏదో మనకున్నదే కొంచెం అంతే. ఒక మానవత్వం ఉండాలి. డబ్బు డబ్బు డబ్బు, డబ్బుల కోసం ఏమైనా చేస్తారు. కనీసం పిల్లల కాపురాలు తీస్తారు, డబ్బుల కోసం అన్నదమ్ములు గొడవలు, అక్క చెల్లెళ్ళు గొడవలు, తల్లిదండ్రులు గొడవలు, ప్రతి దానికి కూడా ఈ డబ్బు అనేది ముడిపడిపోయింది. మానవత్వాలు, సంబంధాలు ఏమి లేవు. ఆ విధంగా అయిపోయినారు. మనం ఏం చేయలేము వాళ్ళని. కానీ చాలా బాధగా ఉంటుంది చూస్తుంటే, ఏంటి ఏమైపోతుంది సమాజం అని అనిపించింది. నేనేం చేయలేనండి, నేనేం చేయగలను చెప్పు. ఇలాగ అనుకోవాల్సిందే కానీ చెప్పుకోవాల్సిందే కానీ నేను ఎంత మాత్రం దాన్ని చెయ్యాలంటే ఏం చేయలేను. మన కుటుంబం మనం ఎలా ఉండాము, బాగున్నామా, మంచి చెడు అంతేగాని ఇక మనం ఎవరిని కూడా ఏం చేయలేము. నీది నువ్వు చూసుకోపోవమ్మా, మాదేంది నువ్వు చెప్పేది అని అంటారు. ఇక ఏదైనా చెప్పినా కూడా అట్లే అంటారు. ఎందుకు, మన కుటుంబం ఏందో మనం మంచిగా ఉంటే చాలు, సమాజం అంతా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే అదే. ఆ విధంగా డబ్బుతోనే ముడిపడిపోయి ఉండే సంబంధాలన్నీ కూడా. సరేనండి, అందరూ కూడా హైవేల మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు ఎదురు చూస్తుంటారు, ఇంట్లో కుటుంబ సభ్యులు పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటో కొంపలు ఆరిపోయినట్టు స్పీడు ఓవర్ స్పీడ్లో వెళ్తుంటారు, ఓవర్టేకులు చేస్తుంటారు, చిన్న సందున్నా దూరిపోతుంటారు. అసలు ఏమైపోతారా భయం వేస్తుంటుంది నాకు. కారులో పోతున్నా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు భయపడిపోతుంటా, చిన్నంగా బొండ్రా అని అంటుంటా కారులో కూర్చొని. అట్లాగా అందరూ బాగుండాలండి.
అందరూ సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఇంకంతకన్నా పెద్దవాళ్ళం మేమేం చెప్పలేము, ఎవరిని కూడా మార్చలేము కూడా. ఎవరిని మారుస్తాము? ఇంట్లో వాళ్ళే మారరు. అమ్మో నీకెందుకు కృష్ణారామ అనుకుంటా కూర్చోపో, మాకు తెలుసులే అన్నీ అంటారు, అంతే కదా. అందుకే అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరినీ, దేవుణ్ణి. సరేనండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.